మన దేశంలో తోప్ పండగ, తోప్ జాతర గీ కుంభమేళ. మనకు పుష్కరాలు ఎట్లయితే జరుగుతాయో గట్లనే జరిగే పుష్కరాలే గీ కుంభమేళ అన్నమాట. సంక్రాంతి ముందు రోజు నుంచే అంటే జనవరి పదమూడు నుంచే మొదలయ్యే గీ జాతర మొత్తం నలభై ఐదు రోజులు అంటే ఫిబ్రవరి ఇరవై ఆరు మహాశివరాత్రి వరకు జరుగుతుంది. గీ రోజుల్లో మొత్తంగా నలభై కోట్ల మంది వస్తారట. అంటే యుఎస్, యూకే లాంటి రెండు దేశాల జనాభా కలిపిన గింత మంది ఉండరు. గీ జాతర గురించి బోలెడు ముచ్చట్లున్నాయి గాని చలో మరి ఇంట్రో అయితే జోక్గా చెప్పినా గానీ స్టోరీలో మాత్రం ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది. కుంభమేళాలోనూ నాలుగు రకాలుంటాయి. మహాకుంభమేళ, పూర్ణ కుంభమేళ, అర్ధ కుంభమేళ, కుంభమేళ. మహాకుంభమేళ అత్యంత పవిత్రమైంది కాగా ఇది ప్రతి నూట నలభై ఏళ్లకు ఒకసారి జరుగుతుంది. అంటే మహాకుంభమేళ నూట నలభై నాలుగు ఏండ్లకు వస్తే పూర్ణ కుంభమేళ పన్నెండేండ్లకు, కుంభమేళ ఆరేళ్లకు, అర్ధ కుంభమేళ మూడేళ్లకు ఓసారి వస్తుంది. అంటే పన్నెండు పూర్ణ కుంభాలు పూర్తయితే వచ్చేదే మహాకుంభమేళ అన్నట్లు. ఇదే చూడాలంటే అదృష్టం ఉండాలని పెద్దలంటారు. ఎందుకంటే మూడు తరాల్లో ఒక్క తరానికే ఈ అవకాశం వస్తుందన్నమాట. అంటే మనం మాత్రం అదృష్టవంతులమే. అసలు కుంభమేళ ఎప్పటి నుంచి మొదలైందో ఎరుకునా మరి? సుమారు రెండు వేల ఏళ్ల నాటి ప్రాచీనమైన పండగిది. క్రీస్తు శకం ఆరు వందల నలభై నాలుగులో తొలి కుంభమేళా జరిగినట్లు చారిత్రక ఆధారాలు ఉన్నాయి. చైనా ప్రయాణికుడు సుయాన్జాంగ్ రచనల్లో ఈ కుంభమేళా ప్రస్తావన ఉండగా రాజా హర్షవర్ధన పాలనలో ఇవి లభించాయి. కుంభమేళా ఎక్కడెక్కడ జరుగుతుందంటే ఉత్తరాఖండ్లోని హరిద్వార్, ఇక్కడ గంగానది ప్రవహిస్తుండగా దీని ఒడ్డునే ఈ మేళా జరుగుతుంది. ఇక ఆ తర్వాత ఉత్తరప్రదేశ్లోని prayagraj, ఇక్కడ గంగా, యమున, సరస్వతి నదులు కలిసే త్రివేణి సంగమం ఉండగా ఇక్కడే మేళా జరుగుతుంది. మూడో ప్రదేశం మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని, ఇక్కడ క్షిప్రా నది పారుతుండగా ఇక్కడే ఈ జాతర జరుగుతుంది. ఇక నాలుగో ప్లేస్ వచ్చేసరికి మహారాష్ట్రలోని నాసిక్, గోదావరి నది ఒడ్డున చేస్తారు. అయితే పూర్ణ కుంభమేళా మాత్రం హరిద్వార్ లేదా ప్రయాగ్రాజ్లో మాత్రమే జరుగుతుంది. హిందూ పురాణాల ప్రకారం దేవతలు రాక్షసులు కలిసి సముద్రాన్ని మథనం చేసినప్పుడు అమృతం ఉద్భవించిందనే విషయం మనందరికీ తెలుసు. ఈ అమృతాన్ని పొందడానికి దేవతలు రాక్షసులు మొత్తంగా పన్నెండు దివ్య రోజుల పాటు యుద్ధం చేశారు. ఆ పన్నెండు రోజులే భూమిపై పన్నెండేళ్లకు సమానమట. ఇక ఆ యుద్ధ సమయంలోనే నాలుగు చుక్కల అమృతం ఈ నాలుగు ప్రదేశాల్లో పడ్డాయని, ఆ అమృత బిందువుల వల్లే ఈ నదులు అత్యంత పవిత్రమైనవని పురాణాల ప్రకారం తెలుస్తుంది.
ఈ కారణంగానే ఆయా కుంభమేళా సమయాల్లో ఈ పవిత్ర నదుల్లో స్నానమాచరించడం వల్ల పాపాలు తొలగి మనస్సు నిర్మలమవుతుందని నమ్ముతారు. ఇక ప్రతి స్థలంలోనూ కుంభమేళ పన్నెండేళ్ల తర్వాత ఒకసారి జరుగుతుంది. ఈ విధంగా మొత్తం చక్రం పూర్తవుతుంది. ఏ ఏ తేదీల్లో దీన్ని జరుపుతారు అంటే, కుంభమేళా తేదీలు జ్యోతిష్య శాస్త్ర ప్రకారం గురు, సూర్యుడు మరియు చంద్రుని గ్రహాల స్థితుల ఆధారంగా నిర్ణయించబడతాయి. ఈ మేళా సమయంలో స్నానాలు చేసిన వారికి సూర్య చంద్రులతో పాటు ఆయా గ్రహాల అనుగ్రహం లభిస్తుందని చాలా మంది నమ్ముతారు. అంతేకాదు, ఆరోగ్యం, ఐశ్వర్యంతో సహా ఎన్నో సత్ఫలితాలు పొందుతారని భక్తుల విశ్వాసం. అన్నట్లు కుంభమేళాలో ఆచరించే స్నానాల్లో కూడా పలు రకాలు ఉన్నాయి. రాజస్నానం కుంభమేళాలో చేసే స్నానాలలోకెల్లా అత్యంత పవిత్రమైనదిగా భావించేది రాజస్నానం. ఇది జాతర తొలి రోజు అంటే పదమూడు జనవరి రెండు వేల ఇరవై ఐదున పుష్య పౌర్ణమి రోజున నిర్వహించనున్నారు. రెండో రాజస్నానం మకర సంక్రాంతిన అంటే జనవరి పద్నాలుగున చేసేది. మూడో రాజస్నానం రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై తొమ్మిదిన mauni amavasya రోజున చేస్తారు. నాలుగో రాజస్నానం వసంత పంచమి మూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదున చేస్తారు. ఐదో రాజస్నానం మాఘ పూర్ణిమ పన్నెండు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదవ రోజున చేస్తారు. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఆరున మహాశివరాత్రి రోజున చివరి రాజస్నానం చేస్తారు. ఇంతకీ రాజస్నానం ప్రాముఖ్యం ఏమిటి? మహాకుంభమేళాలో జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరున మహాశివరాత్రి వరకు కూడా పుణ్యస్నానాలు ఆచరిస్తారు. అయితే ఇందులో విశేషంగా చేసే రాజస్నానానికి ఓ ప్రాముఖ్యత ఉంది. సాధారణంగా పుణ్యతేదీల్లో నదీ స్నానం విశేషంగా భావిస్తారు. మహాకుంభమేళాలో వచ్చే విశేష తిథుల్లో స్నానం చెయ్యడాన్నే రాజస్నానంగా చెబుతారు. రాజస్నానం చెయ్యడం వల్ల సకల దేవతల ఆశీస్సులు లభిస్తాయని, సమస్త పాపాలు నశించి మోక్షం లభిస్తుందని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఇక ఇక్కడకు వచ్చే భక్తుల కోసం నాలుగు వేల హెక్టార్లలో మొత్తం సెటప్ చేసిండ్రు. టెంట్లు, బాత్రూంలు, టెంపరరీ హాస్పిటళ్లు, అరవై ఏడు వేల వీధి దీపాలు, ఇరవై మూడు వేల సీసీటీవీలు, అబ్బో చాలా గట్టిగానే ఏర్పాట్లు చేస్తున్నారు. కుంభమేళాలో వెళ్లే భక్తులకై తెలుగు రాష్ట్రాల నుంచి అదనంగా మరో ఇరవై ఆరు ప్రత్యేక రైలు సర్వీసులను నడుపుతున్నట్లు రైల్వే శాఖ వెల్లడించింది. ఏపీలోని గుంటూరు, విజయవాడ, మచిలీపట్నం, కాకినాడ టౌన్, తెలంగాణలోని మౌలాలి జంక్షన్, వికారాబాద్, సికింద్రాబాద్ స్టేషన్ల నుంచి ఈ ప్రత్యేక రైళ్లు వెళ్లనున్నాయి. ఇంకేంటి, క్షేమంగా పోయి లాభంగా రండి. భక్తజనులందరికీ హ్యాపీ జర్నీ.